కొంతమంది ఇసుక మాఫియాకు మంజీరా నది ఇసుక బంగారు బాతు గుడ్డుగా మారింది. నయా పైసా చెల్లించకుండా రెవెన్యూ శాఖ, మైనింగ్ శాఖ, పోలీస్ శాఖలను తమ గుప్పెట్లో పెట్టుకుని ప్రభుత్వ అనుమతులు లేకుండా తప్పుడు వేబిల్లులతో నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలం కొడిచెర్ల మంజీరా నది నుంచి గత రెండు నెలలుగా ఇసుక తరలించకపోవడంతో పోతంగల్ రైతులు భగ్గుమన్నారు. వాస్తవానికి ఓ ప్రైవేటు రైతుకు చెందిన రెండెకరాల భూమిలో ఇసుక మేట వేసింది. ఇసుక మేట తొలగించడానికి మైనింగ్ శాఖ అధికారుల నుంచి అనుమతులు పొంది రెండు ఎకరాల్లో ఇసుక మేట తొలగించకపోయినప్పటికీ వంద ఎకరాల లోపు మంజీరా నదిలో రోడ్డు నిర్మించి దర్జాగా ఇసుక తరలించుకుపోతున్నారంటూ పోతంగల్ రైతులు ఇసుక మాఫియాపై మండిపడుతున్నారు. ఇలాంటి అనుమతులు లేకుండా రెండు నెలల క్రితం ఉన్న వేబిల్లులతో రైతులను బురుడి కొట్టించి అక్రమ ఇసుక దందా నిజామాబాద్, బోధన్, హైదరాబాద్కు తరలిస్తూ కోట్లు గడిస్తున్నారని రైతులు సోమవారం సాయంత్రం అక్రమంగా తప్పుడు వేబిల్లులతో తరలించుకుపోతున్న ఇరవై ఇసుక టిప్పర్లను అడ్డుకొని అధికారుల పనితీరుపై, మైనింగ్ శాఖ అధికారుల అవినీతిపై మండిపడుతున్నారు.
సార్, ఇది ఐదు ఎకరాల పొలం మాది. ఇట్లా నీళ్ళు వచ్చి మునిగిపోయినాయి. వీళ్ళు చెప్తే వినకసలు ఉసుక తోడకపోతే తోడకపోతే మొత్తం ఇటు నీళ్ళు అనేది ఇక్కడనే వచ్చేసినాయి. మొత్తం మా ఐదు ఎకరాల పొలం మునిగిపోయింది. ఎంఆర్ఓకి చెప్పినాము, సబ్ కలెక్టర్కి చెప్పినాము, అయితే రాలేదు సార్.
మరి వచ్చిండ్రు ఇప్పటిదాకా ఎందుకు రాలేదు వాళ్ళు?
రాలేదంటే ఎందుకు రాలేదంటే ఇక అందరికీ తెలిసింది.
ఆ, ఇది ఓల ల్యాండ్, ఓలల కింద వాటిల్లు.
ఇది నాగేష్ పటేల్ది కొడిజర్ల.
ఎన్ని రోజులు అయింది నాడాటి?
ఈ వార పదిహేను రోజుల పదిహేను ఇరవై రోజులు అయితే ఆ పటేల్కి చెప్తే వినకసిండు. రేపు ఈ పంటకు మోటార్లు బంద్ అయితే ఓలు బాధ్యత. ఈ పంట అయినా పోయింది కానీ వచ్చే పంట కన్నా పండించుకున్న అవకాశం లేదు రైతులకు. బయట పోయి అమ్ముకున్నట్టు ఇది ఓలకే తెలియదు. పర్మిషన్ అంటారు, ఏదో అంటారు. పర్మిషన్ ఉంటే లెటర్ పైన చూపెట్టాలి కదా పర్మిషన్. వార పదిహేను నైట్కి నింపాటి. ఇప్పుడు పొద్దున్న దాకా ఉన్నదనే పట్టుకున్నాం బండ్లకు.
నా పేరు యాదుల్ పొతంగల్. నా పేరు యాదుల్ పొతంగల్. ఇక్కడ ఉసుక ఏబీలు చూసినాం. ఇక్కడ చూస్తే ఈ మంత్ది కాదు, అది పోయిన నెలది. అది పోయిన నెల ఇంకోటి వీళ్ళకు పొద్దున్న ఆరు గంటలకు ఏబీలు ఇస్తున్నారు సార్ మన ఎంఆర్ఓ గారు. ఏదైనా పర్మిషన్ తీసుకొచ్చి మా సార్ దగ్గర పెడితే మాకు ఏబీలకు అసలు కేర్ చేస్తలేరు. మాకు ఇస్తున్నారు ఇప్పుడు మా మా మమ్మల్ని మా ట్రాక్టర్ వాళ్ళని ఊరు వాళ్ళని పంపించాం. ఊరిలో ఇస్తున్నారు అంటే మూడు గంటలకు ఇస్తున్నారు. ఒక ట్రిప్ అవుతుంది. మరి ఇది ఇది ఎవరికి అడిగిపోయినారు ఈ లారీలో? ఎవరికి అడిగిపోయారు మరి ఈ లారీ వాళ్ళు ఎవరికి అడిగి? మరి ఇంకొకటి ఆ డేట్ లేదు ఆ ఏబీల మీద. ఏబీల మీద పోయిన నెల డేట్ ఉంది, ఇప్పుడు తీసుకెళ్తున్నారు. దానికి అడిగేటోళ్ళు ఎవరు? అధికారులు లేరా? అడగరా అధికారులు? ఇప్పుడు విలేజ్ వాళ్ళు విలేజ్ వాళ్ళు ఇట్లా పబ్లిక్ చెప్తేనే మీరు దానికి సపోర్ట్ చేస్తారా, లేకపోతే సపోర్ట్ చేయరా మీరు? ఇట్లా ఎన్ని రోజులు నడుస్తుంది ఇది? ఇప్పుడు ఇది ఎంత తీసుకుపోవాలా, మరి ఎన్ని టన్నులు తీసుకుపోవాలా, ఎంత పాసింగ్ ఎంత ఇది, మరి ప్రొసీడింగ్ ఏది? మరి కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్లో పెట్టారు అంటున్నారు. కలెక్టర్ సార్ సంతకం ఉందా దానిపైన?
కలెక్టర్ సాబ్ ఏమని పెట్టారు మీరు? నా పంట నష్టమైంది, పంట నష్టానికి నేను ఇసుక నేను ఫ్రీగా ఇందిరమ్మ ఇళ్ళకి ఇచ్చేసి నేను పంట పండించుకుంటా అని ఇచ్చారు మీరు. సరే, మీరు పంట
ఏ ఇప్పుడు సార్గా మాట్లాడతారు, వాళ్ళకి కూడా ఇస్తారు.
ఒక బండికి పర్మిషన్ ఎంత ఇచ్చారు? ఎన్ని టన్నులు అని ఇచ్చారు?
ఇప్పుడు ఎన్ని ఎన్ని టన్నులు ఇచ్చారు సార్?
ఒక బండికి
నవీన్ నవీన్ ఎవరు నవీన్ మీరు టిప్పర్కి ఎన్ని టన్నులు ఇచ్చారు? ఏ భవన్ అని గుండు కొట్టుకొని చచ్చిపోతా. ఏం సార్ ఏం మాట్లాడ మెస్టాడు, నువ్వు మెస్టాడు ఏం చేస్తున్నావు?
ఏ, ఏం మాట్లాడతారు సార్ మీరు?
అన్ని గలీజు పని చేస్తున్నావు. కేసు పెట్టు సార్, మళ్ళీ జైలు ఉంటా. ఏం చేస్తున్నావు?
ఏ ఏ ఆగే, మెల్ల మాట్లాడు, మెల్ల మాట్లాడవా
ఆ రైతా సార్, ఆ రైతా ఫస్ట్ ఇంత ముందు రాజకీయం మా ఇంట్లో అధికారి ఏమి చేస్తా అంటే అధికారి ఏమి మాట్లాడద్దు అంటే రైతు ఏం మాట్లాడతా అంటే రైతు ఏం మాట్లాడద్దు, అధికారి ఏమి మాట్లాడద్దు.
సార్? ఏ ఆగో
నీకు ఏ రోజు కూడా నా అన్నదమ్ములు ఇరవై ఆపారు, రైతులంతా పొద్దున ఆపారు.
ఎస్ఐని కొనేసిన ఈ విధంగా మాట్లాడితే ఏ ఏమన్నట్టు సార్? ఏం లేదు సార్, మీకు అర్థం చేసుకోవాలా మీరు. మిమ్మల్ని కూడా ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నారు సార్ ఇలా. మేము కూడా డబ్బులు ఎస్ఐ కూడా ఎంఆర్ఓ కూడా డబ్బులు ఇచ్చి చేస్తున్నాం అంత చేస్తున్నారు సార్.
ఏం లేదు లేదు ఓడి వాళ్ళు చచ్చిపోటారు కొట్టుకొని సార్. ఇలా నా ఫ్యామిలీ ఖరాబ్ అయ్యి మీకు అర్థం కానిందా?
సరే, ట్రాఫిక్ జామ్ ట్రాఫిక్ జామ్ గురించి మాట్లాడుకుందాం సార్. ఒక్క నిమిషం, ట్రాఫిక్ జామ్ గురించి మాట్లాడదాం. ఒక సార్ సార్ ఒక్క నిమిషం సార్.
ఇసుక ట్రాక్టర్ గారు ఏ ట్రాక్టర్ దొరికినా సార్, అదేం మాట్లాడుతున్నారు మీరు?
సార్.
అదే అంటున్నా నేను.
నిన్నగాక మొన్న బస్సులో ఇరవై ఇరవై పద్దెనిమిది సిక్స్ టన్ కింత టెన్ టన్ కింత అని చెప్పి మీరు ఇవ్వాలి కదా. వరకు మీరు పర్మిషన్ ఇచ్చారు అని ఒకరిని కాదు పది మందికి ఉన్నాయి. రేపు పది మందికి ఇస్తారు మీరు పర్మిషన్.
ఇంతకుముందు ఎంతమంది పెట్టిర్రు?
Okay okay sir, thank you.
ఇచ్చిర్రా
మనం చెప్పారు అది ఒకటి బాగుంది, బాగుంది సార్ మీరు చెప్పారు. ఒక నిమిషం ప్లీజ్, నేను మాట్లాడితే మాట్లాడండి సార్. ఇచ్చారు ఓకే, మరి ఎంత క్వాంటిటీ ఇచ్చారు?
మీకు? టిప్పర్లు అంతే అంత ఇష్టమా మీకు? టిప్పర్ అంత పొలం చూపెట్టు, నువ్వు ఆ చుట్టుపక్కల దాంట్లో సర్వే చూపెట్టు అని కొలత చేయి అని నాలుగు సార్లు చెప్పిన ఇటువంటి ఇసుక విషయంలో పోకు అని చెప్పాను. అయినా నువ్వు ఇంటలేవు, అయినా నువ్వు ఇంటలేవు.
సార్ ఎన్ని క్యూబిక్ మీటర్లు ఎన్ని క్యూబిక్ మీటర్లు దాంట్లో ఆర్డర్ కాపీలో మెన్షన్ చేయాలి కదా సార్. ఒక